YSR జిల్లా పులివెందుల నియోజకవర్గం వేములలో సాగునీటి సంఘాల ఎన్నికల ప్రక్రియ తెలుగుదేశం, YCP నేతల మధ్య ఉద్రిక్తతలకు దారితీసింది. ఎన్నికల్లో ఇరు పార్టీల మధ్య పోటాపోటీ నెలకొనగా YCP ఎంపీ అవినాశ్ రెడ్డి వందల మందితో తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లేందుకు యత్నించారు. అప్పటికే అక్కడ పెద్ద సంఖ్యలో TDP శ్రేణులు ఉండటంతో రెండు వర్గాల మధ్య గొడవ జరుగుతుందని భావించిన పోలీసులు అవినాశ్ రెడ్డి వెళ్లకుండా నియంత్రించారు. సాగునీటి సంఘాల ఎన్నికల్లో పాల్గొనేందుకు వీఆర్ఓలు నో డ్యూస్ సర్టిఫికేట్ ఇవ్వడం లేదని అవినాశ్ రెడ్డి ఆరోపించారు.
మీరు అధికారంలోకి వచ్చి 7 మాసాలైంది. రైతులకు ఇచ్చిన హామీలు ఒక్కటంటే ఒక్క హామీ మీరు అమలు చేయలేదు. ఇవాళ ఈ సాగునీటి సంఘాల్లో ఓటర్లంతా రైతులే. అనేక సార్లు ఇప్పటికే జిల్లా అడ్మినిస్ట్రేషన్, కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, ఆర్డీఓ గారిని అందరినీ అడిగాం. మా రైతులకు, మా అభ్యర్థులకు నోటీస్ సర్టిఫికేట్ ఇప్పించమని ఇప్పటికే అనేక సార్లు అడిగాం. మళ్ళా మనవి చేస్తా ఉన్నాం. మిగిలిన సమయం సాయంత్రం వరకే సమయం ఉంది కాబట్టి మా అభ్యర్థులకు నోటీస్ సర్టిఫికేట్ ఇప్పించమని చెప్పి గట్టిగా అడుగుతా ఉన్నాం. ఎలక్షన్లు సజావుగా ప్రజాస్వామ్యబద్ధంగా జరిగేదానికి ప్రతి ఒక్కరు కూడా చర్య తీసుకోవాలని మరొకసారి జిల్లా అడ్మినిస్ట్రేషన్ నేను కోరుతా ఉన్నా.